హోటల్లో తనకు 28 రూపాయల బిల్లు ఎక్కువ వేసినందుకు 28 లక్షల ఫైన్ కట్టించాడు. రామ్ అనే వ్యక్తి తన బంధువులతో కలిసి హైదరాబాద్లో ఒక హోటల్కి వెళ్ళాడు. అక్కడ ఫుడ్తో పాటు 3 వాటర్ బాటిల్ కూడా ఆర్డర్ చేశాడు. అయితే బిల్లులు 20 రూపాయల వాటర్ బాటిల్పై ఎక్స్ట్రాగా 8 రూపాయలు యాడ్ చేసి 3 వాటర్ బాటిళ్లకు 60 రూపాయలకు బదులుగా 84 రూపాయలు ఛార్జ్ చేశాడు. ఇదేంటి అని హోటల్ వాళ్ళను అడిగితే వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. దాంతో కళ్యాణ్ ఆ బిల్లు తీసుకుని కన్సూమర్ కోర్టులో కేసు వేశాడు. విచారణలో భాగంగా వాటర్ బాటిల్పై అదనంగా 24 రూపాయలు ఛార్జ్ చేశారని తేలడంతో అధికారులు హోటల్ యాజమాన్యానికి 28,28,000 ఫైన్ విధించారు. ఈ మొత్తంలో భాగంగా తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కి 28 లక్షలు, కళ్యాణ్కి సపోర్ట్గా 28,000, ఖర్చుల కింద 2,000 ఇవ్వాలని తెలిపారు. కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం మనం కొంటున్న వస్తువుల్లో క్వాలిటీ లేకపోయినా ఎంఆర్పి ధర కంటే ఎక్కువగా అమ్మినా కూడా మనం కంప్లైంట్ చేయవచ్చు. కన్సూమర్ కోర్టులో కేసు వేయడానికి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి లేదంటే ఆన్లైన్లో కూడా అప్లై చేయవచ్చు. అలాగే ఇందులో లాయర్ తప్పనిసరి కాదు, మీ కేసుని మీరే వాదించుకోవచ్చు.